హాయ్ అండి, అందరికీ నమస్కారం. పింఛను పంపిణీలో వీఆర్వో చేతివాటం, సర్వర్ పనిచేయడం లేదంటూ ఏకంగా 48,000 కొట్టేశాడు. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మనకు పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. పేదలకు పింఛన్ల పంపిణీలో ఓ వీఆర్వో చేతివాటం ప్రదర్శించాడు. లబ్ధిదారుల ఐరిస్ వేలిముద్రలు తీసుకొని సర్వర్ పనిచేయడం లేదంటూ డబ్బులు ఇవ్వకుండా మోసం చేశారు. ఒక ప్రజాప్రతినిధి తన కుటుంబంలోని వ్యక్తికి పింఛన్ ఇవ్వలేదంటూ ఫోన్ చేయడంతో విషయం వెలుగులోకి వచ్చింది. సేకరించిన వివరాల ప్రకారం స్థానిక 5వ గ్రామ సచివాలయం పరిధిలో వీఆర్ఓగా పనిచేస్తున్న తరుణ్కు 50 మందికి పింఛను ఇచ్చే బాధ్యతను అప్పగించారు. సోమవారం 43 మందికి పింఛను పంపిణీ చేయగా మరో 7గురికి సంబంధించిన మంగళవారం పంపిణీ చేస్తానని అన్నారు. ఉదయం లబ్ధిదారులకు ఇళ్లకు వెళ్లి ఐరిస్ తీసుకొని రసీదు పైన సంతకాలు చేయించుకుని సర్వర్ పనిచేయడం లేదంటూ చెప్పారు. 7గురికి సంబంధించిన ఏకంగా 48,000 రూపాయలు సొంతంగా వాడుకున్నారు. ఈ నేపథ్యంలో మైలవరంలోని ఒక ప్రజాప్రతినిధి తన ఇంట్లోని వారికి పింఛన్ ఇవ్వలేదని ఆ సచివాలయ పరిధిలోని అధికారులకు తెలిపారు. మొత్తం ఇచ్చినట్లు చెప్పిన ఫిర్యాదు రావడంతో అతని పరిధిలోని లబ్ధిదారులందరినీ చరవాణిలో వాకబు చేయగా 7గురికి ఐరిస్ తీసిన డబ్బులు ఇవ్వలేదని గుర్తించారు. ఎంపీడీఓ శ్రీనివాస్ తహసీల్దార్ రాజేశ్వరరావును ఫిర్యాదు చేశారు. అధికారులు ఆరా తీయడంతో వీఆర్ఓ చేతివాటం బయటపడింది. ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి పోలీసులకు ఫిర్యాదు ఇచ్చినట్లు ఎంపీడీఓ తెలిపారు. అవినీతికి పాల్పడిన అతడిపై శాఖాపరమైన చర్యలకు ఉన్నతాధికారులకు నివేదించామని, వాళ్ళ ఆదేశాలు పాటిస్తామని తహసీల్దార్ చెప్పారు. సదరు వీఆర్ఓపై గతంలోనూ అవినీతి ఆరోపణల నేపథ్యంలో కఠిన చర్యలు తీసుకున్నట్లు సమాచారం.